హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన టెక్నికల్ వినోదం ఛానల్ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఏపీ ఫ్యామిలీ కార్డ్ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఏపీ ఫ్యామిలీ కార్డ్ అని ప్రభుత్వం కొత్తగా ఒక ఫ్యామిలీ కార్డును ప్రవేశపెట్టనుందన్నమాట. ఆ ఫ్యామిలీ కార్డు యొక్క ఫుల్ డీటెయిల్స్ మీకు తెలియజేయడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇంకా తెలియని పది మంది తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి తాజా నిర్ణయం ప్రకారం ఏపీ ఫ్యామిలీ కార్డు రెండు వేల ఇరవై ఐదు ద్వారా రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి ఒక ప్రత్యేక గుర్తింపు కార్డు ఇవ్వాలని చెప్పేసి ఆలోచించి ఈ పథకాన్ని తీసుకొస్తుందన్నమాట. ఈ ఫ్యామిలీ కార్డుని ఈ కార్డు ద్వారా ఒకే కార్డులో ఎంతమంది కుటుంబంలో లబ్ధి పొందుతారో ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఆ లబ్ధిదారుల సమాచారంతో పాటు ఆ కుటుంబంలో ఎంతమంది లబ్ధిదారులు ప్రభుత్వ పథకాలను పొందే పొందుతున్నారో వాటి వాళ్ళ యొక్క డీటెయిల్స్ మొత్తం క్లియర్గా రా రాయడం కోసమనే, ఆ డేటా కోసమే ఈ ఫ్యామిలీ కార్డ్ అనేది ఇస్తున్నారు అనమాట. ఈ ఫ్యామిలీ కార్డ్ అనేది ఎవరెవరికి ఎంతెంత సబ్సిడీ వస్తుంది. ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక ఫ్యామిలీలో పిల్లలు ఉంటారు, చదువుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు విద్యా దీవెన కానివ్వండి, లేదంటే ఈ స్కాలర్షిప్లు కానివ్వండి, ఏం ఇలా తల్లికి వందనం పథకం కానివ్వండి, ఈ విధంగా ఉన్నటువంటి పథకాలు మొత్తం. అదేవిధంగా పెద్దలైతే ఏమైనా కార్పొరేషన్ సంబంధించి అలా సబ్సిడీకి సంబంధించిన ప్రభుత్వ పథకాలు ఎవరెవరు ఏ ఏ పథకాన్ని పొందుతూ ఉన్నారనే డీటెయిల్స్ మొత్తం ఒక డేటాగా సేకరించి ఈ కార్డు ద్వారా నమోదు చేయాలని చెప్పేసి ఈ ఫ్యామిలీ కార్డు అనేది ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం తీసుకొచ్చిందనమాట ఈ ఈ ఫ్యామిలీ కార్డు. అదేవిధంగా ప్రతి కుటుంబానికి తప్పనిసరిగా ఫ్యామిలీ కార్డు ఇవ్వాలి. అందులో అన్ని ప్రభుత్వ పథకాల వివరాలు పొందుపరచాలి. అదేవిధంగా క్షేత్రస్థాయి సమాచారం సేకరించి సేకరించి డిజిటల్ రూపంలో భద్రపరచాలి అని చెప్పేసి ప్రభుత్వం ఆలోచించి ఇచ్చిందన్నమా ఇస్తోందన్నమాట ఈ ఫ్యామిలీ కార్డు అనేది. అదేవిధంగా కుటుంబానికి లభించే ముఖ్యమైన ప్రయోజనాలు ఈ ఫ్యామిలీ కార్డు వల్ల అన్ని ప్రభుత్వ పథకాల వివరాలు ఒకే చోట ఒకే చోట ఫీడ్ అయి ఉంటాయి. సబ్సిడీలు, సంక్షేమ పథకాలు సులభంగా మనకు ఇప్పుడు ఏదన్నా కానీ ఒక ఫ్యామిలీలో ప్రతి సంవత్సరం వచ్చే పథకం రాలేదంటే ఆటోమేటిక్గా గవర్నమెంట్కి ఎందుకు రాలేదని చెప్పేసి దాంట్లోనే క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. అదేవిధంగా కార్డు ఉన్న కార్డు తీసుకున్న వాళ్ళకు కూడా ఆటోమేటిక్గా అర్థమైపోతుంది అనమాట. అదేవిధంగా ఈ కుటుంబ సభ్యులు డిజిటల్ రికార్డులు భద్రపరచడం, అదేవిధంగా భవిష్యత్ పథకాలకు ఇంకా లబ్ధిదారులు ఎంపిక చేసే విధానం కూడా చాలా సులభం అవుతుంది అన్నమాట ఈ ఫ్యామిలీ కార్డు వల్ల. మొత్తం మీద ఈ ఫ్యామిలీ కార్డు అనేది రాష్ట్ర ప్రభుత్వము ఎవరెవరికి ఎంతెంత సబ్సిడీ, ఏ ఏ ప్రభుత్వ పథకాలు అనేటివి వస్తున్నాయి, ఎంతెంత సబ్సిడీ తీసుకుంటున్నారో ఆ డీటెయిల్స్ మొత్తం క్లియర్గా డేటాగా సేకరించి దాన్ని డిజిటల్ రూపంలో పొందుపరచాలనే దాని ప్రాతిపదికనే ఈ ఫ్యామిలీ కార్డ్ అనేది తీసుకొస్తుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయం. ఇంకా ఎవరైనా మన ఛానల్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. మన వీడియోని లైక్ చేయడం ద్వారా ఇంకా తెలియని పది మంది తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.